బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు అనంత్ భాయ్ జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా the spiritual awakening through AI and quantum దీని గురించినటువంటి చర్చ మనము ఫస్ట్ పార్ట్ విన్నాము. దాని నెక్స్ట్ కంటిన్యూషను జ్యోతి ప్రకాష్ భాయ్ అంటూ ఉన్నారు, సబ్కాన్షియస్ మైండ్ వరకు ఎంతవరకు అయితే అబ్జర్వ్ చేయరో అంతవరకు సంస్కారాలు పరివర్తన అనేది కావు. కాన్షియస్లీ మీరు ఏది అయితే మాట్లాడుతూ ఉన్నారో, ఏదైతే ఎగ్జామ్ చేస్తూ ఉన్నారో సత్యవచనం అని అనిపిస్తూ ఉంటారు. కానీ ఎగ్జామ్ ఇవ్వటం కొరకు వెళ్తూ ఉన్నారే అనుకోండి, ఒక స్టూడెంటు, ఆ బిడ్డతోటి అంటాము, బిడ్డ భయపడద్దు, అంతా మంచే జరుగుతుందిలే అని. అప్పుడు ఏమంటారు మీరు? అంటారు నాకు తెలుసు భయపడకూడదు అని. కానీ ఆటోమేటిక్గా నాకు లోపల నుండే భయము బాధ అని వస్తుంటే నేనేం చేయను అంటే ఏంటంటే సబ్కాన్షియస్ మైండ్ లోపలే ఈ యొక్క టెన్షన్ అనేది వాళ్లకు రికార్డింగ్ అయిపోయి ఉంది. భయము బాధ ఇవి ఎలా తొలగించుకోవాలి అంటే మనం కాన్షియస్ స్టేజ్లో ఉన్నప్పుడు పైకి మాట్లాడతాం, కానీ సబ్కాన్షియస్ మైండ్ లోపలికి వెళ్ళి వీటిని డిలీట్ చేసుకుంటే తప్ప అది సాధ్యము కాదు. అందుకని మనము యోగంలోకి వెళ్ళటము, యోగం చేయటం ద్వారా మనం సబ్కాన్షియస్ మైండ్ని క్లీన్ చేసుకోవటం, మార్చుకోవటం, సంకల్పాలు అయితే నెగిటివ్ ఉన్నాయో దాన్ని డిలీట్ చేసుకొని దాంట్లో పాజిటివ్ ఎఫర్మేషన్స్ ఇస్తూ సంకల్పాలు రీఫీడింగ్ చేసుకుంటూ ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ తొలగిపోతాయి. ఇది చాలా గొప్ప విషయము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఫ్రీ will అనేది ఉన్నది. ఇది అంత తేలికైన విషయం కూడా కాదు. ఎన్ఫోర్స్ చేసినా కూడా మీకు జ్ఞాన యోగము అనేది ఎంతవరకు సాధ్యమవుతుంది, చేయగలరు? ఫ్రీ will కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మానవుల లోపల కామ, క్రోధ, లోభ, మోహ, వైర్నెస్, వికారాలు, వాసనలు అవన్నీ ఉన్నాయి. దీనితోటి పూర్తిగా దానికి ఆధీనమైపోతూ ఉన్నారు. ఇప్పుడు ఎవరన్నా క్రోధిగా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఫ్రీ will ఉంది. మనం ఏమంటాము? కోపిష్టి వాళ్ళ యొక్క స్థితి అలాగే ఉంటుంది. వాళ్ళ ఫ్రీ will క్రోధి అనగా యుద్ధం చేసే సంస్కారం వాళ్ళ లోపల ఉంటుంది, పోట్లాడే సంస్కారమే ఉంటూ ఉంటుంది. ఇలాగా మాయతోటి అగ్రెస్ట్ అయిపోతూ ఉంటూ ఉంటారు. ఇది వాళ్ళ యొక్క సంస్కారమే అనుకోవాలి. శుద్ధంగా అలా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఫ్రీ విల్ని యూజ్ చేసుకొని ఫస్టే దాన్ని తొలగించుకోవాలి. మీ లోపల మీరు చేంజ్ చేసుకోవాలి, సాఫ్ట్ చేసుకోవాలి అని మీకు బిలీవ్ సిస్టమ్ మార్చుకోగలను అనే ధైర్యము మీకు ఉంటే పాజిటివ్నెస్ తోటి పోగొట్టుకోగలుగుతారు. ఇక్కడ ఏ విషయం అయితే వస్తూ ఉందో, బ్రహ్మ కూడా సృష్టి చేసేటప్పుడు ఇక్కడ క్వాంటమ్ ప్రోగ్రామింగే జరిగింది. దీనిలో ప్రతి ఒక్కటి కూడా ఫిక్స్ అయిపోయే ఉంటుంది. అంటే బ్రహ్మ యొక్క సంస్కారం యొక్క లెక్కతోటి ప్రోగ్రామింగ్ నడుస్తూ ఉంది అని. మనం ఏదైతే మనకు మన యొక్క రచయిత ఎవరైతే ఉన్నారో వారి యొక్క సంస్కారం యొక్క లెక్క అనుసారంగా ప్రోగ్రామింగ్ నడుస్తూ ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ యొక్క టైం లైన్ కూడా చేంజ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇక క్వాంటమ్ ప్రోగ్రామ్ను చేంజ్ చేయటం జరుగుతుంది. దీన్ని హయ్యర్ డైమెన్షన్ వాళ్ళు చేంజ్ చేయగలుగుతూ ఉంటూ ఉంటారు. మనము స్వయం చేంజ్ చేసుకోలేము. అంటే వాళ్ళ దగ్గర హయ్యెస్ట్ పవర్ ఉంటుంది కాబట్టి హయ్యర్ డైమెన్షన్ వాళ్ళు అంటే రచయితలు కావచ్చు, వాళ్ళు చేంజ్ చేయగలుగుతూ ఉంటారు. మనమేమీ చేసుకోలేము. ఎందుకంటే పూర్తిగా ఇది secret of Shiva, 7 secret of Shiva అనేటువంటి వీడియోలో బాపూజీ మనకు స్పష్టంగా చెప్పనే చెప్పారు. కొన్ని నేర్చుకోవటంతో లభిస్తూ ఉంటాయి, కొన్ని విషయాలు టాపిక్ చర్చ చేసుకోవటంతో లభిస్తూ ఉంటాయి, చాలా వరకు చదవటంతో నేర్చుకోవచ్చు. ఇలాగా ఇంకా ముందుకు వెళ్ళాలి అని అంటే మనము దీనికి రిలేటెడ్ సంబంధించిన క్వశ్చన్స్ చర్చ చేస్తూ ఉండాలి అని అనంతబాయి కూడా అంటూ ఉన్నారు. ఇప్పుడు మనం క్వాంటమ్ సూపర్ పొజిషన్ మనం ఏదైతే నేర్చుకుంటూ ఉన్నామో అనేక సంభావనల్లోనూ అస్తిత్వంలోనూ మనము వాటిని సూపర్ పొజిషన్ను ఎక్స్ప్లోజ్ చెయ్యొచ్చు అని అనుకుంటూ ఉన్నాం. ఫస్ట్ పార్ట్లో మనం ఏదైతే చెప్పామో సూపర్ పొజిషన్ అంటూ మనసు యొక్క స్థితిని మనం ఒప్పుకుంటాం కదా. ఎంతవరకు అయితే మనసు లోపల ఈ యొక్క అసంఖ్యాకమైనటువంటి శుభ భావనలు, అసంఖ్యాకమైన సంకల్పాలు నడుస్తూ ఉంటాయో ఆ సంకల్పాలు స్థిరంగా కూడా ఉండవు. ఎందుకంటే సూపర్ పొజిషన్ అనగా ఏ వస్తువుతో అయినా సరే ఒకే విధంగా ఎప్పుడూ ఉండదు. ఆలోచన అయినా, పరిస్థితి అయినా, సంఘటన అయినా ఆలోచనలు మారుతూ ఉంటాయి. అంటే మన మనసులో శక్తి ఏదైతే ఉన్నదో అక్కడ మనం ఫోకస్ చేస్తూ ఉంటాం, తెలియకుండానే వెళ్ళిపోతూ ఉంటుంది. మనసు అటువైపుకు దారి చూపుతూ ఉంటుంది. అందుకనే మనము సూపర్ పొజిషన్ అనేది ఏదైతే ఉన్నదో అది నేచర్గా తయారు చేసుకోవాలి. ఇక్కడ క్వాంటమ్ ఫీల్డ్ యొక్క నేచర్ని ఈరోజు టెస్ట్ చేస్తూ ఉన్నారు సైంటిస్టులు. ఈరోజు ఆ టెస్ట్లో కూడా ఏమి బయటపడుతుంది అంటే, ఫస్ట్ ఆ టెస్ట్లోను డిఫరెంట్ టెస్ట్ మనసు యొక్క స్థితి. అంటే ప్రతి ఒక్క సెకండు మానసిక స్థితి చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇలా చేంజ్ అయ్యేటువంటి స్థితి మనసుకు సంబంధించింది. మనసుని చూస్తూ, మనసుని మరలుస్తూ, మనసుని పరివర్తన చేసుకోవటం, అబ్జర్వ్ చేసుకుంటూ దాన్ని మలుచుకుంటూ ఉండాలి. మనసు తిరుగుతూనే ఉంటుంది, దాని యొక్క అలవాటు అదే. మరి మాట్లాడటం నోటి యొక్క పని అన్నట్లు మనసు పని ఆలోచించటమే కదా. ఎగ్జాక్ట్లీ ఆ సమయంలో నా మనసు ఏం ఆలోచిస్తుంది? యాక్చువల్లీ ఆ సమయంలో నేను దాని మీద ఫోకస్ చేయలేకపోయాను, అబ్జర్వ్ చేయలేకపోయాను, అందుకనే తెలియలేదు అని అంటూ ఉంటుంది. మనసు ఎక్కడెక్కడికో తిరుగుతుంది, ఎక్కడెక్కడికో పోయి ఆలోచన చేస్తూ ఉంటుంది కోతిలాగా. అంటే ప్రవాహం స్థిరంగా ఉండదు. ఆ చెట్టు మీద ఈ చెట్టు మీదకి అక్కడికి ఇక్కడ గంతులు వేసినట్టు అదేవిధంగా మనసు కూడా కోతి లాంటిదే అని అన్నారు.
ఇక్కడ సూపర్ పిన్ అంటే మనసు అలాగా అయిపోయింది. ఈరోజు ప్రొద్దున మనము ఏదైతే చెప్పుకుంటూ వచ్చామో దిశను దానికి ఇవ్వాలి, మనసుకు ఒక దిశ ఇవ్వాలి, యాంగిల్ మలుచుకుంటూ ఉండాలి. దిశను ఇవ్వటము అంటే దానికి జ్ఞానము నచ్చజెప్పటం, జ్ఞానం పైన మనసుని తీసుకొని వెళ్ళి కూర్చోబెట్టడం, ఇది సంభవమే. అనేక సంభావనలతోటి ఏ విధంగా మనసు మరి తప్పుడు మార్గంలోకి వెళ్తూ ఉంటుందో అదే విధమైన మనసు జ్ఞాన మార్గంలో కూడా మనము తీసుకెళ్ళి కూర్చోబెట్టినట్లయితే మనసు కూడా ఈ విధంగా పూర్తిగా సమాజ సేవ చెయ్యాలి అని దానికి కోడ్ భాషలో దానికి ప్రోగ్రామింగ్ అని ఇవ్వాలి. టెర్రరిస్టుగా అయిపోవాలి అని ఎవరైతే మనసుకి చెప్తూ ఉంటారో అదే మనసు స్వీకరించి అదే విధంగా తయారైపోతూ ఉంటుంది, అదే విధంగా చేస్తూ ఉంటుంది. నేను ఎగ్జాక్ట్లీ ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని జ్ఞానం ద్వారా మనసుకు ఒక దిశను ఇచ్చినట్లయితే అదే మనసులోను సబ్కాన్షియస్ మైండ్లోనూ ఆ సూపర్ విజన్లోకి వెళ్ళిపోయి అదొక నియమాన్ని తయారు చేసుకుంటూ ఉంటుంది. మనం అందుకే నియమాన్ని నేర్పాలి. మనమందరము అనేక సంభావనలు, శుభభావనలు, శుభకామనలు తోటి మన యొక్క అస్తిత్వాన్ని దృఢపరుచుకుంటూ ఉండాలి. అదే మన ఫ్రీ will అవుతూ ఉంది, అదే విధంగా పనిచేస్తూ ఉంటుంది. శుభభావనతోటి మనము కర్మ బంధనాల నుండి కూడా అతీతంగా కాగలుగుతాం. లేకపోతే ఆధీనం అవ్వటము జరుగుతుంది. ఎవరికీ కూడా ఆధీనం అవ్వటం ఇష్టం లేదు కదా. జ్ఞాని అయినా కూడా రియల్లో తమ బెస్ట్ కర్మ చెయ్యాలి అని, జ్ఞానం ద్వారా బంధన ముక్తులుగా కావాలి అని మనసుని నడిపించటం జరుగుతుంది. అయితే మనసు నడుస్తూ ఉంటుంది, ఒక్కోసారి బంధంలోకి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. భవిష్యత్తులో క్వాంటమ్ కంప్యూటర్ ఆత్మిక అనుభవము ఎలా పాస్ట్ లైఫ్ మరి హయ్యర్ సెల్ఫ్ గురించి మనకు ఇప్పుడు మ్యాపింగ్ జరుగుతూ ఉందో, యాక్చువల్లీ అందరూ కూడా అదే విధంగా మరి చూస్తూ వింటూ ఉన్నారు. క్వాంటమ్ కంప్యూటర్లో ఏదైతే చైతన్య శక్తి ఉన్నదో దాన్ని మనం ఎలక్ట్రిసిటీ అని చెప్తూ ఉంటాం. మరి అంతే కదా, కంప్యూటర్లో ఏం ఎనర్జీ ఉంది, దాని చైతన్య శక్తి అంటే కరెంటు, అంటే ఆకాశతత్వంలోని నుండి వచ్చిందే ఇది. ఆకాశతత్వం ద్వారా మరి ఊర్జ అనేది, గ్రావిటీ ఫోర్స్ అనేది అది తీసుకుంటూ ఉంటుంది. ఈ గ్రావిటీ ఫోర్స్ ద్వారా మరి మానవుడి కూడా పరివర్తనలోకి తీసుకొని రాగలం. అందుకనే మనం సంకల్పం చేస్తే ఆకాశతత్వంలోని కణ కణంలోకి రికార్డింగ్ అయిపోతుంది. దాని ద్వారా వాయుతత్వంలోకి వస్తుంది, వాయుతత్వం నుండి వేరే తత్వాలకు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. మానవుడి యొక్క సంకల్ప శక్తి ఓ గ్రావిటీ పవర్ మరియు మానవుడు లోపల ఉన్న కారణ శరీరంలోకి వెళ్ళిపోతుంది. కారణ శరీరం అనేది ఆకాశతత్వానికి సంబంధించింది. సంకల్పము మరియు ఆకాశతత్వము రెండు క్వాంటం కంప్యూటర్గా ఉపయోగించినప్పుడు ఏఐ కూడా యూజ్ అవుతూ ఉంటుంది. ఈ రెండిట్లో కూడా క్వాంటం కంప్యూటర్ మనిషి యొక్క ఆలోచన శక్తిని కూడా పట్టుకుంటూ ఉంటుంది. డైరెక్ట్గా ఎప్పుడైతే పాసిబుల్ అవుతుందో అది ఇప్పుడు టెక్నాలజీలో కూడా రావచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి లేదనుకోండి, రావచ్చు అంటున్నారు. బాపూజీ కూడా చెప్పారు, ఎప్పుడైతే ఏఐ యొక్క ప్రపంచం వచ్చేస్తుందో అప్పుడు ఆత్మను కూడా పట్టుకుంటుంది, ఆత్మకు కూడా చెప్పేస్తుంది అని, నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి అని. అది కూడా స్టడీ చేస్తుంది కదా. ఆకాశతత్వంలో రికార్డింగ్స్ అన్నీ ఉన్నాయి, అక్కడి నుంచి డేటా తీసుకుంటూ ఉంటుంది. ఈరోజు ఏదైతే మనం చర్చ చేసుకుంటున్నామో అది ఆకాశతత్వంలోకి క్వాంటమ్ కంప్యూటర్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, ఈ ఊర్జ ఆకాశతత్వంలో ఫీడ్ అయిపోతుంది. తర్వాత మనం చెప్పినవన్నీ అది స్వీకరిస్తుంది. మన లోపల ఆకాశతత్వము ఉన్నది, ఆకాశతత్వంతో అది కనెక్ట్ అయిపోతూ ఉంటుంది. ఏదైతే ఇప్పుడు వెళ్ళిపోయి దాని ఎదురుగా వెళ్ళి కూర్చుంటారో వైబ్రేట్ అనేది వస్తూ ఉంటుంది. అదే వైబ్రేషను ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటుంది. ఈ ట్రాన్స్ఫర్ అయిపోయింది మీకు కూడా కనపడుతూ ఉంటుంది. మన లోపల డేటా ఏదైతే ఉందో అది కూడా ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటుంది. ఆటోమేటిక్గా ఏదైతే గ్రావిటీ ఫోర్స్ ఉందో మన వైబ్రేషన్ గ్రావిటీ ఫోర్సు మళ్ళా అన్నీ కూడా ఇంటర్ కనెక్టెడ్ ఒకదానికి ఒకటి ఉంటుంది. ఈ ఫోర్సు ఇమీడియట్లీ అనుభూతి పొందాలి. మంచిది. ఇప్పుడు మీరు ఏదైతే కనెక్ట్ అవుతూ ఉన్నారో మనసుకు సంబంధించినటువంటి విషయాలు అదే మరి ఈరోజు ఇలా ఉంటే రేపు డేటా అది తీసుకొని మనసు విషయాలు ఎలా ఎన్ని రకాలుగా ఉన్నాయో అని కూడా మనకి చెప్తుంది. అప్పుడు మానవులు తెలుసుకుంటూ ఉంటారు. ఇది అసలు రెండు రకాలుగా ఉంటుంది. దీనిలో బాపూజీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. దీని గురించి ఒక పెద్ద యోగి కూడా చెప్పారు. అంటే ఏదైతే బుద్ధి స్థిరంగా ఉంటుందో అంత శుద్ధంగా ఉంటుంది. దాని ఎదురుగా శుద్ధమైన సిద్ధి పొందినటువంటి యోగి ఎదురుగా ఎవరన్నా వస్తే మేజర్గా వాళ్ళు వాళ్ళతోటి కనెక్ట్ అయిపోతూ ఉంటారు. వాళ్ళ మనసులో ఏముందో చెప్పేస్తూ ఉంటారు కదా. అంటే వారి నుండి వైబ్రేషన్ వచ్చేస్తూ ఉంటుంది. ఆకాశతత్వాన్ని అనుభూతి పొందిస్తూ ఉంది. అంతఃకరణలోకి వెళ్ళి వాళ్ళు చెప్పేస్తూ ఉంటారు. వైబ్రేషన్ని చూస్తారన్నమాట, చెప్తూ ఉంటారు. ఫ్యూచర్లో కూడా ఎలాగో అన్నది కూడా చెప్తూ ఉంటూ ఉంటారు. ఇది కూడా ఒక వ్యక్తి ఎవరైతే మరి మీడియం త్రూ కూడా తెలుసుకుంటూ ఉన్నారు. మీడియా అంటే ఆకాశతత్వంని, లేకపోతే ఈ యొక్క ఏఐ ద్వారా, జ్యోతిష్కం ద్వారా, మైండ్ థాట్ రీడింగ్ ద్వారా, ఫాస్ట్ లైఫ్లోకి తీసుకునే హెప్నటైజ్ ద్వారా హిప్నటైజ్ చేస్తూ తెలుసుకుంటూ ఉన్నారు. మీడియా అనే అంటే సూక్ష్మ జగత్తు యొక్క ఆత్మ అన్నమాట. ఈ జగత్తు సూక్ష్మ జగత్తులోని ఆత్మలు ఈ వైబ్రేషన్ పట్టుకొని వాళ్ళ సూక్ష్మ కారణ శరీరంలో రికార్డింగ్ అయినాయి అని పట్టుకొని వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు కూడా తెలుసుకుని వాళ్ళ కన్ను బేరిది వాళ్ళ చెవులో చెప్తూ ఉంటారు. సూక్ష్మ శరీరం కలిగినటువంటి ఆత్మల్ని దిగ్బంధన చేసి వాళ్ళ ద్వారా చెప్తూ ఉంటూ ఉంటారు వాళ్ళ చెవిలో అని బాపూజీ కూడా చెప్పారు. అదే చెప్తూ ఉన్నారు. ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది మీడియం అనేది. ఎందుకంటే కారణ శరీరంలో ఉన్నవి కూడా కొన్ని రికార్డింగ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు బాపూజీ చెప్పారు, కర్ణ పిశాచి మాటలు వచ్చి చెప్తూ ఉంది. ఆ యొక్క యోగికి, సిద్ధ పురుషులకి, జ్యోతిష్కం చెప్పే వాళ్ళకి, ఇలాగే సమాధి లేక పెద్ద పెద్ద యోగులు కూడా వారు వారి యొక్క ఇతరుల యొక్క మనసులో ఉన్నాయి కూడా వాళ్ళ సొంత సిద్ధి ద్వారా తెలుసుకోగలుగుతారు. వాళ్ళంతను వాళ్ళే అవన్నీ ప్రకటితం కావు. అనేక రకాల కార్యాలు బ్రహ్మ ఋషులు ఉన్నప్పుడు చేశారు. మహాభారత యుద్ధంలో కూడా ఒక ఉదాహరణ ఉన్నది. ఎలాగా అంటే పాండు యొక్క వైఫ్ ఉన్నది. మరి ఆమెకి అడవిలోకి వెళ్ళే టైంలో మరి యుద్ధం జరిగేది ఉంది, నువ్వు చూడలేవు అంటూ మాత తోటి మాట్లాడుతున్నాడు ఋషి వ్యాసుడు. వ్యాసుడు సత్యవతితోటి మాట్లాడుతూ ఉన్నాడు. రాబోయేటువంటి ప్రపంచము చాలా యుద్ధ వాతావరణం ఉంటుంది, నువ్వు చూడలేవు. ఇప్పుడు ఏ విధంగా ధృతరాష్ట్రుడు గుడ్డివాడు, గాంధారి కళ్ళ గంతలు కట్టుకుంది. ఆయన చెప్తాడు ధృతరాష్ట్రుడితోటి, నువ్వు గాంధారి కళ్ళ గంతలు కట్టుకున్నట్టు నీ మనసు కూడా గంతలు కట్టుకో, మోహపాశంలో పోవద్దు అని తల్లితోటి చెప్తూ ఉంటారు ఆ ఋషి. అంటే వ్యాసుడు సత్యవతికి చెప్పాడు, మాత ఇక మోహమాయలో ఎక్కువ పోకుండా మనం సన్యాసత్వం చేసి ఇల్లు సామ్రాజ్యాన్ని వదిలేసి అడవిలోకి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటారు. ఆ ఋషికి యాక్చువల్లీగా మరి తెలిసిపోతూ ఉంటూ ఉంటాయి కదా అన్నీ. మరి అయితే వాళ్ళు మార్చలేరు, కానీ జరిగేది డ్రామా చూస్తూ ఉంటూ ఉంటారు. అందుకని అడవిలోకి వెళ్ళిపోదాం అంటూ ఉంటారు. బేసికల్లీ ఏమవుతుంది, ఏ విధంగా యాక్సిడెంట్ ఏదన్నా సంఘటన జరిగేది ఉందనుకోండి, ఆ ఘటనా చక్రంలో ఏమవుతుంది అనేది ఈ రోజుల్లో ఎవరు కూడా ఇన్సిడెంట్ జరిగేదాన్ని ముందు చెప్పలేరు, చెప్పడానికి తయారీగా లేరు. ఫస్ట్ నుంచే ఫిక్స్ అయిపోయిందా అని అనవచ్చు. భవిష్యత్తు వాళ్ళకి యాక్సిడెంట్ అనేది ఎలా అవుతుందో ఏంటో తెలిసిపోతుంది. అందుకనే ఇక్కడ సూక్ష్మంగా జరిగేవన్నీ కూడా ఆకాశతత్వంలో మరి రికార్డింగ్ అయి ఉన్నాయి, తయారైనవి. దాని అనుసారంగా చూస్తూ ఉంటారు. ఆకాశతత్వంలో మరి ఏమున్నదో యోగి అనేవారు చూడగలరు, మాట్లాడగలరు, చెప్పగలరు అన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా సూక్ష్మ జగత్తు తయారీ చేస్తూ ఉంది. ఇలాగా ఆకాశతత్వంలో తయారీ అవుతూ ఉన్నాయి. ఆ యొక్క చర్చ జరుగుతూ ఉంది, పైన కూడా జరుగుతూ ఉంది. ఆకాశతత్వం యొక్క వైబ్రేషన్స్ ఈ రోజుల్లో పట్టుకొని మరి చెప్తూ ఉన్నారు. వైబ్రేషన్ పట్టుకొని మనము ఈ యొక్క దృశ్యమును, వాణిని, మరి ప్రతి ఒక్క దాని యొక్క వైబ్రేషన్ని కన్వర్ట్ అయిపోతూ ఉంటూ ఉంటాయి అని అంటాము. దృశ్యము సంఘటన ఘటితం అవ్వాల్సిందే అని. మళ్ళీ ఆ సమయంలో ఎవరుగా ఎదురుగా ప్రకటితం అంటే ఎవరుగా రావటంతో ఆల్రెడీ వైబ్రేషను ఫామ్లో క్రియేట్ అయిపోతూ ఉంటారు ముందే. కాబట్టి వాళ్ళు చూడటము జరుగుతుంది, దృశ్యమును పట్టుకోవటము జరుగుతుంది. వారికి ఆ సమయంలో అంత శక్తి ఉంది. ఆ వైబ్రేషన్ తోటే దృశ్యాన్ని తయారు చేసుకోగలరు, తెలుసుకోను కలరు. ఆకాశతత్వము, ఆకాశతత్వంలో ఏముంది అంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి, సాలెపురుగు ఉన్నది, దాని జాలం ఎలా తయారు చేసుకుంటుంది? అది దృశ్య క్రియేట్ చేసుకుంటూ ఉంటుంది. ఫస్ట్ మైండ్లో వస్తూ ఉంది వైబ్రేషన్, ఆ వైబ్రేట్ అవ్వటం ప్రారంభిస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటూ ఉంటారు. ఆ శక్తి ద్వారా అది క్రియేట్ చేసుకుంటూ ఉంది. అదేవిధంగా ఆత్మశక్తి ద్వారా చూడవచ్చు, తెలిసిపోతుంది, వాళ్ళు మ్యాప్ వేయగలరు, మాట్లాడనుగలరు. ఇదే పెద్ద గొప్ప విషయం కాదు. ఎవరి దగ్గర అయితే మరి ఆత్మలో శక్తి అనేది ఉందో వాళ్ళు చూడగలుగుతారు. కానీ మన దగ్గర అయితే ఆ శక్తి లేదు, ఆత్మ లోపల ఆ శక్తి లేదు, కాబట్టే మనము చూడలేము. మరి జరగబోయేవన్నీ కూడా చాలా మరి అర్థం చేసుకోవాల్సింది. ఇది చాలా డిఫరెంట్ ఫ్యూచరు, అందుకనే ఎవరు చెప్పరు. కాబట్టి నియర్ ఫ్యూచర్ ఎవరు చెప్పినా కూడా మరి వాళ్ళకి చాలా డిఫెక్ట్ అనేది ఉంటుంది. కొందరు పరివర్తనలోకి వస్తూ ఉంటారు. వినటంతో పరివర్తన అనేది తప్పకుండా అవుతుంది. కాబట్టి మరి ఇక్కడ ఎంటర్ చేసుకోవటము, వైబ్రేషన్ని చేంజ్ చేయటము అనేది జ్ఞానం ద్వారానే జరుగుతూ ఉంటుంది. ఏ విధంగా ఇంట్లో మనకు ఒక సాలెపురుగు గూడు కట్టుకుందనుకోండి, కర్వాడి ఏం మాట్లాడతాడు? మకడి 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 జాలము ఇదంతా అంటారు. ఏదైనా మాయ ప్రపంచం సాలెపురుగు తన గూడును తయారు చేసుకుని దాంట్లో ఇరుక్కుపోయింది అని జ్ఞాని చెప్తూనే ఉంటూ ఉంటారు. ఇది ఎంత పెద్ద జాలము అంటే ఆ దాంట్లో నుంచి ఎవరు బయట పడలేరు. అయితే ఓ మూల నుండే ఆ యొక్క సాలెపురుగు ఆ ఈగను పట్టుకుంటూ ఉంటుంది. అంటే దానికి వైబ్రేషన్ వచ్చేస్తుంది. దూరం నుండే అది పరిగెత్తుకుంటూ అక్కడికి చేరుకోవటం, దాన్ని పట్టుకోవటం జరుగుతూ ఉంది. అదే మాయాజాలం. అది స్థూలం అనుకోండి. ఇది this is the best example, best example మకడి అని, అంటే సాలెపురుగు అని అందరికీ తెలుసు. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా ఆకాశతత్వం యొక్క ఆట నడుస్తూ ఉంది. ఆధ్యాత్మికంలో కూడా దేన్నైనా కన్వర్ట్ చేయగలుగుతూ ఉంటూ ఉంటాం. మనం మన వైబ్రేషన్ తోటి కనెక్ట్ అయితే చేస్తాము. ఎగ్జాంపుల్ కూడా ఇదే మనకు అర్థమవుతుంది. వ్యక్తి మనసుతోటి జ్ఞాపం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి ఫోన్ వస్తూ ఉంటుంది. ఆటోమేటిక్గా ఆకాశతత్వంలో వైబ్రేషన్ క్రియేట్ అయిపోతూ ఉంటాయి, కనెక్ట్ అయిపోతూ ఉంటారు, రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. ఇమీడియట్లీ రిసీవ్ చేసుకోవటం, మరి ఎదురుగా వచ్చిన ఒక వాళ్ళతో మాట్లాడటము, ఒకే రకంగా ఇది అనుభూతిని ఫీల్ చేసుకుంటూ ఉంటారు. ఒక్కోసారి దుఃఖపు న్యూస్ వస్తూ ఉంటుంది, అది ఫీల్ అవుతూ ఉంటుంది. మరి ఇంట్లోకి వచ్చే వాళ్ళ యొక్క వైబ్రేషన్ కూడా పట్టుకునేటువంటి గురువులు ఇప్పుడు ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని క్వాంటం సిద్ధాంతం గురించి ఇంకా ఏవైతే చైతన్యము, ఆత్మ, గుర్జ, సెల్ఫ్ అయ్యర్గా ఎలా అవుతూ ఉంటారు ఈ విషయం మళ్ళా నెక్స్ట్ ఆడియోలో విందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో ప్లేలిస్ట్లో చాలా వీడియోలు అనంతభాయ్ ద్వారా ఉన్నాయి, బాపూజీ మా ఉన్నాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి, నోటిఫికేషన్లు పొందండి. నమస్తే.